Hi hello welcome to one T V health tip. చలికాలంలో జుట్టు రాలడాన్ని ఆపి ఒత్తుగా పెంచే ఆహారాలు పొడుగ్గా పెరుగుతుంది. చలికాలంలో చాలా మందిని జుట్టు సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఈ సీజన్లో ఉండే చలి వాతావరణం, చలి గాలుల కారణంగా జుట్టు నిర్జీవంగా మారుతుంది. అంతేకాకుండా మారుతున్న జీవనశైలి, పొల్యూషన్, ఆహారపు అలవాట్ల కారణంగా జుట్టు నిర్జీవంగా మారుతుంది. పోషకాహార లోపం, కాలుష్య ప్రభావం జుట్టు రాలడానికి కారణమవుతుంది. ఈ రోజుల్లో చాలా మంది జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. ఒక్కసారి జుట్టు రాలడం ప్రారంభమైతే దాన్ని ఆపడం చాలా కష్టం. జుట్టు రాలడం ఆపడం కోసం మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్, మెడిసిన్ వాడుతూ ఉంటారు. అయితే వీటి వల్ల దీర్ఘకాలంలో జుట్టు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే మనం తినే ఆహారం కూడా జుట్టు ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎముకలకు కాల్షియం ఎంత అవసరమో, కళ్లకు విటమిన్ ఏ ఎంత అవసరమో అలాగే జుట్టుకు పోషణ, బలం అవసరం. ముఖ్యమైన పోషకాల్ని డైట్లో భాగం చేసుకుంటే జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు రాలే సమస్యను తగ్గించడం కోసం కొన్ని ఆహారాల్ని డైట్లో భాగం చేసుకోవాలి. క్యారెట్లో ఆరోగ్యానికి మేలు చేసే అనేక పోషకాలు ఉన్నాయి. ఆరోగ్యానికి మాత్రమే కాదు, జుట్టు పోషణ కూడా ఇవి కీలక పాత్ర పోషిస్తాయి. క్యారెట్లో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది జుట్టుకు పోషణ ఇచ్చి రాలే సమస్యను తగ్గిస్తుంది. ఇక క్యారెట్ జ్యూస్తో రెట్టింపు ప్రయోజనాలు అందుతాయి. క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల జుట్టుకు పూర్తి పోషణ అందుతుంది. దీంతో జుట్టు రాలడం తగ్గిపోతుంది. జుట్టు ఒత్తుగా పొడుగ్గా పెరుగుతుంది. స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీస్ తో పాటు బెర్రీస్ జాతికి చెందిన పండ్లు జుట్టును ఆరోగ్యంగా ఉంచుతాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి జుట్టుకు తగిన పోషణనిస్తాయి. దీంతో చలికాలంలో జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవచ్చు. చలికాలంలో వీటిని రెగ్యులర్ గా తినడం వల్ల జుట్టు ఒత్తుగా పొడుగ్గా పెరుగుతుంది. గుడ్డులో అనేక పోషకాలు ఉంటాయి. ప్రోటీన్లు, విటమిన్లు, సెలెనియం, ఐరన్ వంటి ఖనిజాలు గుడ్డులో లభిస్తాయి. ఇవి జుట్టు సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇందులో ఉండే ప్రోటీన్ జుట్టు రాలడాన్ని ఆపుతుంది. సెలీనియం జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. గుడ్డు తినడమే కాకుండా దీనితో హెయిర్ మాస్క్, ప్యాక్లు చేసుకుని అప్లై చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల జుట్టుకు తగిన పోషణ, తేమ అందుతుంది. దీంతో జుట్టు పొడబారదు, జుట్టు రాలడం తగ్గిపోతుంది. సో ఇదండి ఇవాల్టి వన్ టీవీ హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి one T V. Until then, bye.